మాట్లాడుతున్నాడు సిగ్గు లేని జలీకారికి వైఎస్ఆర్ సిపి పార్టీలో గెలిచి ఈ రోజు నువ్వు తెలుగుదేశం కడ కప్పుకొని నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేది అసలు సిగ్గుందా వచ్చి ఉన్నాయా నువ్వు ఒక వ్యక్తివా నువ్వు అని చెప్పి అందరం కూడా మీ ద్వారా జలీల్ ఖాన్ ప్రశ్నిస్తున్నాను నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏదైతే వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున పదవి వచ్చిందో ఆ పదవికి రాజీనామా చేయి రాజీనామా చేసి తలపడు నువ్వు నేను తలపడదావు అంటే తప్ప నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడే ఒక పార్టీ మారి నువ్వు మన చంద్రబాబు గురించి చంద్రబాబు గారి గారు చేరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా నీకు గనక దమ్ము ధైర్యం ఉంటే దా వీధుల్లో తిరుగుదావు ఇరవై డివిజన్ లో తిరుగుదావు ఇరవై డివిజన్ లో అభివృద్ధి నువ్వేం ఇప్పుడే ఒక సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది దాంట్లో నువ్వు డబ్బులు తీసుకున్నావు చెప్పి చెప్తుంటే సిగ్గుండదు తెలియదు ఈ నువ్వు ఈసారి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటప్పుడు ఆకాశం మీద ఉమ్మేస్తా ఉంటే అది మొహం మీద తెలియపరచుకుంటూ నువ్వు రాజీనామా వచ్చాయి మేము కూడా నీ యొక్క నీతో తలబడతాను నువ్వు గెలుస్తావో నేను గెలుస్తానో సవాల్ తెలుద్దాం నువ్వు గనక గెలిస్తే నేను పూర్తిగా రాజకీయ సన్యాసం చేసి నేను పూర్తిగా నేను దూరం అయిపోతాను నువ్వు గెలిస్తే నేను చెప్పాను అదే కనుక నీ గెలుస్తూ నువ్వు చేస్తావో తప్ప నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి సవాలు విసిరే స్థాయి నీది కాదు నువ్వు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు ముందర ఆ పదవికి రాజీనామా చేసి మాట్లాడే తప్ప చంద్రబాబు చెంచేలాగా మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదని చెప్పి జగన్ జరిగిందని కూడా